Three.
Welcome to Venkat sir classes YouTube channel. గత TET డిఎస్సిలో ప్రీవియస్ ప్రశ్నలతో పాటు రానున్న నేపథ్యంలో అడగాల్సిన ప్రాధాన్యత కలిగిన అంశాలపైన ఈరోజు ప్రశ్న, క్రింది వాటిలో సరికానిది ఏదని పటాలకు సంబంధించి ప్రశ్నించిన మిత్రమా. ఆరు ఏడు ఎనిమిది తరగతిలో ఏపీ తెలంగాణ వాళ్ళకి, ఏపీ మిత్రులకి ఆరు ఏడు తరగతులలో ఈ పటాల యొక్క అధ్యయనం, తయారీ, విశ్లేషణ పైన తప్పకుండా ప్రశ్నలు లేవనెత్తడం జరుగుతుంది. ఒక మూడు నుంచి నాలుగు ప్రశ్నలు వస్తున్నాయి ప్రతిసారి TET లో, డిఎస్సిలో. అందులో గమనిస్తే ఒకటి భౌతిక పటాలకు సంబంధించిన అంశాలు. భూమి ఉపరితలంపై పటాల యొక్క రకాలను పరిగణించినప్పుడు భౌతిక పటాలు, రాజకీయ పటాలు, చారిత్రక పటాలు, విషయ నిర్దేశిత పటాల లోపల ఒక అంశాన్ని ఏదైనా ఒక భూ ఉపరితలం పైన భూస్వరూపాలు, కొండలు, గుట్టలు, పర్వతాలు, పీఠభూములు, మైదానాలు, నది ప్రవాహ మార్గాన్ని మనం భౌతిక పటాల ఆధారంగా తెలుసుకుంటాం. అలా భూమి యొక్క నిమోన్నత స్వరూపాలను గుర్తిస్తాయనే ప్రతిపాదన వాస్తవం. కాంటూర్ రేఖలు అన్నాడు. భూమి ఉపరితలంపై సమానమైన ఎత్తును కలుపుతూ గీసిన రేఖలని కాంటూర్ రేఖలు అంటాం. వీటిని ఆకార రేఖలు అన్నాం. వీటిని ఐసోలైన్స్ అనే పేరుతో ప్రతిపాదించాం, లేదా సమోన్నత రేఖలు అనే పేరుతో పిలుస్తాం. అలా భూ ఉపరితలంపై సమానమైన ఎత్తును కల ప్రాంతాలను కలుపుతూ గీసిన రేఖలని మనం కాంటూర్ రేఖలు అన్నాం. ఇక్కడ అసమాన అన్నాడు కాబట్టి ఇది సరికానిగా పేర్కొనొచ్చు. సముద్ర మట్టం, సముద్రంలోని నీటి యొక్క సగటు ఎత్తుని సముద్ర మట్టంగా పేర్కొంటాం. ఈ మీన్ సీ లెవెల్ అనేది సముద్ర మట్టంగా జీరో మీటర్గా తీసుకుంటారు. ఈ రోజు ప్రపంచంలో అత్యంత ఎత్తైన పర్వత శిఖరం ఎవరెస్ట్ యొక్క ఎత్తు ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మీటర్ల ఎనభై ఆరు సెంటీమీటర్లు అన్న దీని యొక్క ఎత్తుని ఈరోజు భారతదేశం యొక్క భూభాగ నిమిత్తం తమిళనాడు రాష్ట్రంలోని చెన్నై వద్ద జీరో మీటర్గా తీసుకొని లెక్కించడం జరిగింది. రైట్ సార్, ఏమే స్కేల్ అన్నాం. భూపరితలం దృష్ట్యా రెండు వాస్తవ ప్రాంతాల మధ్య దూరానికి పటంలో చూపించిన రెండు బిందువుల మధ్య దూరానికి గల నిష్పత్తిని స్కేల్ అంటున్నాం. ఇక్కడ పటంలోని రెండు బిందువుల మధ్య దూరానికి మరియు భూమిపైన ఉండే వాస్తవ దూరానికి గల నిష్పత్తిని స్కేల్గా పేర్కొన్నాం. ఈ స్కేల్ అనే ప్రతిపాదన అదే తరహాలోనే సముద్ర మట్టం, కాంటూర్ రేఖలు, భౌతిక పటాలు, చిహ్నాలు, అదే తరహాలోనే రంగులు, ఇవి పటాలు అనేటటువంటి పాఠ్యాంశాల దృష్ట్యా తప్పకుండా చూడాల్సిన అంశాలు మిత్రమా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మిత్రులు అదనంగా లెజెండ్, అదే మాదిరిగా పట శీర్షికలో ఉండే ప్రధానమైన ప్రతిపాదనలు, వీటిపైన కూడా కొంత ఎక్కువ మొత్తంలో ప్రాధాన్యత పెట్టాలి. ఇలాంటి ప్రశ్నలతో కూడుకున్న టెస్ట్ సిరీస్ తప్పకుండా TET ఎగ్జామ్లో అడగాల్సిన నేపథ్యం కలిగి ప్రతి పాఠ్యాంశాన్ని త్రీ సిక్స్టీ డిగ్రీస్ కవర్ చేస్తూ మన Venkat sir online class యాప్లో టెస్ట్ సిరీస్ కోర్స్ అందుబాటులో ఉంది మిత్రమా. ఏపీ మిత్రకి, తెలంగాణ మిత్రకి ఈ చివరి దశలో మీరు ఎన్ని టెస్ట్ రాస్తే అంత ఎక్కువ మొత్తంలో యూస్ఫుల్ అవుతుంది. సూపర్ ఛాలెంజ్ కోర్స్ అన్ని సబ్జెక్టుల పైన క్లాసులు నిర్వహించి టెస్టులు కండక్ట్ చేసే super challenge course multi times revision చేయడం జరుగుతుంది. ఫోర్ ఏఎంకే మన యాప్లో కోర్సులు అందుబాటులో ఉంటాయి మిత్రమా. నాలుగు గంటలకే మనకి ఏపీలో తెలంగాణ మిత్రులకి ఇద్దరు కూడా లైవ్ క్లాస్ నిర్వహించడం జరుగుతుంది. ఉపయుక్తం చేసుకోండి. ప్లే స్టోర్కి వెళ్ళి ఏపీ మిత్రకి, తెలంగాణ మిత్రకి, తెలంగాణ SGT మిత్రులకు కూడా ఫ్రీ గ్రాండ్ టెస్ట్ అందుబాటులో ఉన్నవి. ప్లే స్టోర్కి వెళ్ళి Venkat sir online class app download చేయండి. యాప్లో ఉన్నటువంటి ఫ్రీ గ్రాండ్ టెస్ట్ని, ఫ్రీ పీడిఎఫ్ని ఉపయుక్తం చేసుకునే ప్రయత్నం చేయండి. మీకు తెలిసిన మిత్రులు షేర్ చేయండి మిత్రమా. తక్కువ ప్రైస్ తోటి ఎక్కువ కంటెంట్ అందిస్తూ అనేక మంది అభ్యర్థులకి ఉద్యోగాలు తీసుకొచ్చినటువంటి ప్రధానమైన ధ్యేయం కలిగిన Venkat sir online class యాప్ని మీరు కూడా తీసుకొని రిసీవ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మీరు పొందే ప్రతి కోర్సు వల్ల, మీరు రాస్తున్న ప్రతి టెస్ట్ వల్ల మీ విజయం తథ్యం అనే విధంగా మనం ఏర్పాటు చేయడం జరిగింది. Thank you మిత్రమా, thank you so much, ధన్యవాదాలు.